గేట్ ఫస్ట్ ఎవరు? గేట్ ఫస్ట్ రాని, ఫస్ట్ గేట్ ఏడా? మాట్లాడండి, కూర్చోండి.
ఆడవాళ్ళని 20 మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే.
సిగ్గు లేదు మీకు?
మీరు మాట్లాడుతున్నారు.
నన్నే దాపడము, నన్నే దాపడము.
కూర్చోండి, లోపల కూర్చోండి, మాట్లాడతాము.
ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము.
ఆడవాళ్ళని 11 గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా?
కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? పోలీస్ స్టేషన్ పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగిరా ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి.
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను.
కాకుండా రాత్రి 11 గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
అది కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారు.
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేకుంటే ఎవరో ఒకరు వచ్చి ఫోన్ చేసి, ఫోన్ ద్వారా ఏదో లేడీస్ పోయినా లేడీస్ అయిపోయింది.
మొత్తం నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న.
లేడీస్
మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది. నేనేం వాళ్ళలాగా రౌడీయిజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ అది వస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
3 మంత్సే అంత స్టేట్ జరుగుతుంది.
ఎక్కడ జరుగుతోందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా? ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనిషి ఉంటే ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండదు. మీరు అదే పని ఫోటో పెట్టి చేస్తే, ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా.
పాంప్లెట్ ఒకసారి పంచనన్నారు, పంచనన్నారు. కేసు పెట్టండి, ఫోటో పెడితే కేసు పెట్టండి.
సార్ నేను
దానికే చూపించినాం మాకు లాడ రావాలని కేసు పెడుతున్నాం.
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెట్టినారు?
అందరి మీద పెడతారు కదా, ఎవరి మీద మీ మీద వాళ్ళ
సార్ నేను రిక్వెస్ట్ చేసుకున్నా బయట వచ్చేదానికి, మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు.
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
చూపిస్తాను బండి 7795 లెఫ్ట్ సైడ్ లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది. సాయంత్రం ముందు గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, చెప్పండి ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి.
గ్యాదరింగ్ మందులు కాదు, ఇది కాదు, మా పర్సనల్ విషయం కాదు ఇది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే, బయట ఎవరన్నా ఉండిపోయి ఉంటే
వేరే మీరు వచ్చిన తర్వాత హోటల్లో
ఇక్కడ ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇట్లా ఎట్లా ఉంటాను?
మీరు వచ్చి నేను ఈడ నిలబడుకున్నా, మీరు వచ్చింది నేను చూసిన తర్వాత.
ఏమన్నా?
ఏమే?
ये
ఆహా, చూస్తావా?
भैया,
చూస్తావా?
क्या हो गया? This our police station. This police station, okay?
Hindi में बोलो सर।
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है आप।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నాను, చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను.
ऐसा नहीं बात करना, ये प्रोटेक्ट नहीं बात करना।
నువ్వు జాగ్రత్త.
ऐसे क्या वो ऐसा बात करते, ऐसा नहीं बात करना।
ఏం సఖ్యాలు లేదు. నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు. ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏం ప్రోటోకాల్? ఏం పంగబాలు ఏమన్నా?
क्या हिंदी में बोलो सर।
పంగబాలు పంగబాలు ఏమన్నా? చెప్పండి.
क्या बोले?
ఏం
ज्यादा चिल्लाने की जरूरत नहीं सर, ज्यादा चिल्लाने की जरूरत नहीं, आराम से बोलो।
ऐसा नहीं आप भी
मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या बात करो?
हाँ, मेरे से बात करो, कुछ भी मेरे से बात करो, मैं सीनियर हूँ।
आप ऐसा ऐसे ना बात करना, ऐसे कैसा बात करते? पुलिस ऑफिसर कैसा बात करते?
बोलो, क्या
बार
चिल्ला के नहीं बोलना,
ए बाबू
తీసుకోండి.
ఇట్లా పోయి
మీ మీ లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే ఆ కారులో ఏమైనా బ్యాగులు ఉంటే పోండి, ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండే ఆడ వెళ్ళండి.
బాబు కానిస్టేబుల్ కూడా.
ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? వాటర్ బాటిల్ ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? నాకు అర్థం కావడం లేదు. వీటన్నిటికీ కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉంటే ఏమని చెప్పండి మీ ఎస్పీ గారిని. మా స్టాఫ్ ఇంటికి రాకూడదు, పిల్లలు ఇంటికి వెళ్ళొస్తుంటే, గుడికి వెళ్ళొస్తుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారంటే సిగ్గులేదు మీకు? ఆడవాళ్ళని అడ్డుకోవడానికి నా ఫ్యామిలీ మెంబర్స్ అడ్డుకుంటారా? నా ఇంటికి రాకుండా ఏ తమాషాలు చేస్తారా? ఒక్కొక్కరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారా? ఏ దీనికి కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా? ఆడవాళ్ళ ఇంటికి పోకుండా అడ్డుకోవడానికి నా స్టాఫ్ని అడ్డుకుంటారు. ఆడవాళ్ళ గుడికి వెళ్ళొస్తుంటే, మా ఇంట్లో వాళ్ళ గుడికి వెళ్ళొస్తుంటే అడ్డుకుంటారా? ఇంత దిగజారిపోతారా? ఫుడ్ వస్తుంటే, వాటర్ బాటిల్ వస్తుంటే వాటర్ బాటిల్ అడ్డుకుంటారట.
జిల్లాలో ఇసుక దందాలు జరుగుతున్నాయి, ఎర్రచందనం దందాలు జరుగుతున్నాయి. మీకు చేతనైతే, మీ ఎస్పీ గారికి చేతనైతే అక్కడ ఆపుకోమని చెప్పండి, లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయమని చెప్పండి. ఇదేం చిల్లర వేషాలు? ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? వాటర్ బాటిల్ ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? నాకు అర్థం కావడం లేదు. వీటన్నిటికీ కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉంటే ఏమని చెప్పండి మీ ఎస్పీ గారిని. మా స్టాఫ్ ఇంటికి రాకూడదు, పిల్లలు ఇంటికి వెళ్ళొస్తుంటే, గుడికి వెళ్ళొస్తుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారంటే సిగ్గులేదు మీకు? ఆడవాళ్ళని అడ్డుకోవడానికి నా ఫ్యామిలీ మెంబర్స్ అడ్డుకుంటారా? నా ఇంటికి రాకుండా ఏ తమాషాలు చేస్తారా? ఒక్కొక్కరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారా? ఏ దీనికి కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా ఆడవాళ్ళ ఇంటికి పోకుండా అడ్డుకోవడానికి? నా స్టాఫ్ని అడ్డుకుంటారు. ఆడవాళ్ళు గుడికి వెళ్ళొస్తుంటే, మా ఇంట్లో వాళ్ళ గుడికి వెళ్ళొస్తుంటే అడ్డుకుంటారా? ఇంత దిగజారిపోతారా? ఫుడ్ వస్తుంటే, వాటర్ బాటిల్ వస్తుంటే వాటర్ బాటిల్ అడ్డుకుంటారట. జిల్లాలో ఇసుక దందాలు జరుగుతున్నాయి, ఎర్రచందనం దందాలు జరుగుతున్నాయి. మీకు చేతనైతే, మీ ఎస్పీ గారికి చేతనైతే అక్కడ ఆపుకోమని చెప్పండి, లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయమని చెప్పండి. ఇదేం చిల్లర వేషాలు?
గేట్ ఫస్ట్ ఎవరు? గేట్ ఫస్ట్ రాని, ఫస్ట్ గేట్ ఏడా? మాట్లాడండి, కూర్చోండి.
ఆడవాళ్ళని 20 మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే.
సిగ్గు లేదు మీకు?
మీరు మాట్లాడుతూ
నన్నే దాపడము, నన్నే దాపడము.
కూర్చోండి, లోపల కూర్చోండి, మాట్లాడతాము.
ఏం కూర్చునేది?
కూర్చొని మాట్లాడతాము.
ఆడవాళ్ళని 11 గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా?
కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది? పోలీస్ స్టేషన్ పెద్దిరెడ్డి వాళ్ళు బాబు జాగిరా? ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాం.
పంపించండి బయట.
కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను.